Welcome to Bruno the Warrior YouTube channel. Friends, Employees Provident Fund ఆర్గనైజేషన్లో సభ్యులైనటువంటి ఉద్యోగులకు యాభై ఎనిమిది సంవత్సరాల వయస్సు దాటిన తర్వాత వారికి నెలవారీ పెన్షన్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. అయితే ఈపీఎస్ నైంటీ ఫైవ్ ఉన్నటువంటి ఉద్యోగులు తమకు నెలవారీ పెన్షన్ శాంక్షన్ చేయాలంటే వారు ఒక ఫామ్ను ఫిలప్ చేసి ఈపీఎఫ్ఓకు పంపవలసి ఉంటుంది. దాని పేరే ఫామ్ టెన్ డి. మరి apsrtc ఉద్యోగుల యొక్క రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలుగా ఉంది. మరి ఈ ఫామ్ టెన్ డిని వారి వారి యూనిట్ ఆఫీస్ ద్వారా ఫిలప్ చేసి ఈపీఎఫ్ఓకు పంపవలసి ఉంటుంది. మరి చాలా యూనిట్లలో ఉద్యోగులు అరవై రెండు సంవత్సరాలకు రిటైర్డ్ అయిన తర్వాత కానీ ఈ టెన్ డి ఫామ్లను పంపడం లేదు. మరి దీనికి సంబంధించినటువంటి సర్కులరు పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు తారీఖున హెడ్ ఆఫీస్ నుంచి జారీ కావడం జరిగింది. మరి ఈ సర్కులర్లోని సారాంశం ఏమిటంటే, యాభై ఎనిమిది సంవత్సరాల వయసు దాటిన ఉద్యోగులందరూ తప్పకుండా తమ యొక్క టెన్ డి ఫామ్లను ఫిలప్ చేసి యూనిట్ ఆఫీస్ ద్వారా ఈపీఎఫ్ఓ ట్రస్ట్కు పంపవలసిందిగా ఈ సర్కులర్లోని సారాంశం. మరి ఎవరికైతే యాభై ఎనిమిది సంవత్సరాల వయసు దాటిందో వారందరూ కూడా టెన్ డి ఫామ్ను సమర్పించినట్లయితే వారు సర్వీసులో ఉండగానే, అంటే అరవై రెండేళ్ల వయస్సు వచ్చి రిటైర్ కావడానికి ముందుగానే ఈపీఎఫ్ఓ పెన్షన్ను వారు నెల నెల తీసుకునే అవకాశం ఉంటుంది. మరి ఈ టెన్ డి ఫామ్లు కావాలనుకుంటే నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ ఫైల్ లింక్ ఇస్తాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఉపయోగించుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని apsrtc ఉద్యోగుల అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.